అరకులో ఈ హైడ్రో పవర్ ప్రాజెక్టు సంబంధించిన వివరాల మీద జిల్లా కలెక్టర్ గారు, పిఓ గారు, జిల్లా ఎస్పీ గారు సమక్షంలోనే చర్చించడం జరిగింది. ఒక ఇక్కడ గిరిజన మంత్రి గారు వచ్చి హైడ్రో పవర్ ప్రాజెక్టు ఆపుతున్నాం, సర్వేలు ఆగిపోతున్నాయి చెప్పి ప్రకటన చేశారు. దాని వారం రోజుల క్రితమే ఈ సీలేరులో మెగా సంస్థ ద్వారా ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణానికి ఈ భూమి పూజ చేయడం అనేది చాలా దుర్మార్గం అని చెప్పి ఈరోజు పిఓ గారు దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఒక గిరిజన మంత్రి ప్రకటన తర్వాత కూడా ఈ యొక్క మెగా కంపెనీలు కానీ, నవయుగ కానీ, అదాని కంపెనీలు వచ్చి డ్రోన్ సర్వేలు, అలాగే గ్రామ గ్రామాల సర్వేలు, భూమి పూజలు చేయడం అనేది మేము ఈ గిరిజన సంఘం ఈ పోరాటంగా మేము ఖండిస్తాం. ఈరోజు యాక్చువల్గా మా సంఘం అలాగే పోరాట కమిటీ ద్వారా చలో పిలుపు ఇవ్వాల్సిన రోజు ఈరోజు. అయితే గౌరవ కలెక్టర్ గారు లేకపోవడం, ఆయన ఏజెన్సీ చట్టాలని రక్షకుడు కాబట్టి ఆయన లేకపోవడంతో ఈరోజు మేము చలో కార్యక్రమాన్ని వాయిదా పెట్టి వచ్చే శుక్రవారం నాడు భారీ ఎత్తున ఈ హైడ్రో పవర్ ప్రాజెక్టు ఒప్పందాలు రద్దు చేయాలి, సర్వేలు ఆగిపోవాలి, ఇవన్నీ ముందుకు వెళ్ళకూడదు అని చెప్పి భారీ ఎత్తున మేము చలో కార్యక్రమం కూడా చేస్తున్నాం. ఆ కార్యక్రమాన్ని అందరూ కూడా విజయవంతం చేయాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం అయినా సరే ఈ చట్టవిరుద్ధమైన ఈ హైడ్రో పవర్ ప్రాజెక్టులు ఇవన్నీ కూడా రద్దు చేయాలని చెప్పి, ఒప్పందాలు, జీవోలు రద్దు చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇంత పోరాటం చేస్తున్న మక్కు అనే మన్యం జిల్లాలో ఇంకో
పరిధిలో ప్రాజెక్ట్ ఆఫీసర్ గారితో ఆదివాసీ గిరిజన సంఘం, హైడ్రో పవర్ ప్రాజెక్ట్ పోరాట కమిటీ, ప్రజాప్రతినిధుల బృందంతో కలిసి చర్చించడం జరిగింది. ఈ చర్చలో ప్రధానంగా పిఓ గారు చెప్పిన అంశం ముఖ్యమైన ప్రాజెక్ట్ సంబంధించి మీరు వద్దంటున్నారు, దాన్ని పరిగణనలో తీసుకుంటామని చెప్పేసి అని చెప్తూనే ఈ ప్రాంతంలో ఈ నెల 20 తేదీ నుంచి ఈ ప్రాంతంలో ఎక్స్పర్ట్ ద్వారా సర్వేలు నిర్వహించి అంచనా వేస్తామని చెప్పేసి అని ప్రకటించారు. ఇది తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రాంతంలో కమిటీ వేసి ఈ ప్రాంతంలో అంచనా వేయాల్సిన అవసరం కూడా లేదని చెప్పేసి అని మేము కమిటీ ద్వారా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రాంతంలో 1/70 చట్టం ఉంది, ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియా, అటవీ హక్కుల చట్టం, పేసా గ్రామ సభ ఉల్లంఘించి ఏ రకమైనటువంటి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ పనులు కానీ సర్వేలు కానీ ఏ రకం చేయకూడదని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఇప్పటికే అనేక మార్లు ఈ అధికారులకి మేము ఫిర్యాదు చేసాం. మా పట్టభూముల్లో, మా అడవుల్లో దిమ్మలు వేశారు, హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం కోసం సరిహద్దులు చేశారని చెప్పేసి అని వాళ్ళ మీద అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. నేటికి అధికారులు ఇప్పుడు స్పందించలేదు. అది తక్షణమే స్పందించాలని చెప్పేసి అని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
సీతారామరాజు జిల్లా. ఈరోజు పాడేరు ఐటీడీఏలో ప్రాజెక్ట్ ఆఫీసర్ గారితో ఆదివాసీ గిరిజన సంఘం, హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వ్యతిరేక పోరాట కమిటీ, ప్రజాప్రతినిధుల బృందంతో చర్చ జరిగింది. ఈ చర్చల్లో ప్రధానంగా వచ్చిన అంశం ఏంటంటే హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఒప్పందాలు జారీ చేసిన జీవోలు రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేయడం అనేది జరిగింది. ఈ సందర్భంగా మేము పనులు తాత్కాలిక నిలిపివేస్తామని చెప్పేసి అని మాట్లాడుతూనే ఈ నెల 20వ తేదీ నుంచి ఈ ప్రాంతంలో సమగ్ర సర్వేలు, సమగ్ర అంచనా వేయడం కోసం ఎక్స్పర్ట్ కమిటీతో సర్వేలు చేస్తామని చెప్పేసి పిఓ గారు ప్రతిపాదన పెట్టారు. ఈ ప్రతిపాదనని ఆదివాసీ గిరిజన సంఘం, హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వ్యతిరేక పోరాట కమిటీ, ప్రజాప్రతినిధి బృందం మొత్తం వ్యతిరేకించాం. ఈ ప్రాంతంలో ఏ కమిటీ ద్వారా సర్వే చేయకూడదని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా మేము గతంలో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం కోసం నవయుగ, అదాని, షిరిడి సాయి, అలాగే మెగా కంపెనీలు వేసిన దిమ్మలు సంబంధించి తక్షణమే చర్యలు తీసుకోవాలి, అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం. ఇప్పుడు చర్యలు తీసుకోలేదు, తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేయడం జరిగింది. ఈ అంశం మీద ఈ జీవోలు రద్దు, హైడ్రో పవర్ ప్రాజెక్టు ఒప్పందం రద్దు చేయాలని చెప్పేసి ఈ రోజు జరగాల్సినటువంటి చలో కలెక్టరేట్ వాయిదా వేయడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు ఊర్లో లేరని చెప్పేసి ఈ చలో కలెక్టరేట్ ఈ నెల 24వ తేదీ శుక్రవారం ఈ చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని పిలిపివ్వడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో ఖచ్చితంగా వేలాది మంది ఆదివాసులు పాల్గొనాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికీ అధికార యంత్రాంగం, కలెక్టర్ గారు సమగ్రంగా ఆదివాసులు సమాధానం చెప్పడానికి సిద్ధపడాలని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాకుండా ఏజెన్సీ ప్రాంతంలో 1/70 చట్టం, పెసా గ్రామ సభ, అటవీ హక్కుల చట్టం, ఫిఫ్త్ షెడ్యూల్ను ఉల్లంఘించి ఈ ప్రాంతంలో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం కోసం సీలేరులో భూమి పూజ నిర్వహించారు. అలాగే డ్రోన్లు ఎగిరిస్తున్నారు. ఇవన్నీ తక్షణమే కేసులు నమోదు చేసి అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున పోరాటానికి ఆదివాసీ సమాజం సన్నద్ధమవుతుందని చెప్పేసి అని ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. గుమ్మడి సంధ్యారాణి గారు తాత్కాలికంగా పని ఆపేస్తామని చెప్పేసి అని మాట్లాడారు. ఈ తాత్కాలిక పని ఆపుతున్నట్టు కేబినెట్లో చర్చ జరిగిందా, లేదా టీఎస్సీ సమావేశంలో ఏమైనా చర్చించారా, లేదా ఐటీడీఏ గవర్నింగ్ బాడీలో ఏమైనా చర్చ జరిగి మీరు ప్రకటించారా, లేదా మీడియా ద్వారా మీరు ప్రకటన చేస్తారు నమ్మే పరిస్థితిలో ఆదివాసులు లేరు. ఇది చట్టబద్ధంగా ప్రకటన ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.
సభ్యుడిని. ఈరోజు పాడేరు కేంద్రంగా ఈరోజు ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి మేడం గారిని కలిసి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ సంబంధించి వివరించడం జరిగింది. వాస్తవానికి ఈరోజు చలో కలెక్టరేట్ ముట్టడి కూడా ఉండింది, హైడ్రో పవర్ ప్రాజెక్టు రద్దు చేయాలని. కానీ ఈరోజు కలెక్టర్ గారు, గౌరవ కలెక్టర్ గారు అందుబాటులో లేరన్న కారణంతో వాయిదా వేస్తూ ఉన్నటువంటి సమస్యలను ఈరోజు మా గౌరవ ఐటీడీఏ పిఓ గారికి వివరించడం జరిగింది. ఈరోజు ప్రభుత్వం, జిల్లా యంత్రాంగం, జిల్లా అధికారులు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఐటీడీఏ పిఓ గారు, జేసీ గారు, వీళ్ళందరూ ఆ అరకులో కూర్చొని హైడ్రో పవర్ ప్రాజెక్టు దాని మీద చర్చించినప్పుడు కనీసం అక్కడ నుండి ఒక్క అడుగు కూడా ముందుకు వేయనివ్వము, మేము అక్కడ నుండి పని చేయనివ్వము అనేది అక్కడ హామీ ఇవ్వడం జరిగింది 29 గత నెల 29న. కానీ ఆ రోజు మరుసటి రోజే హెలికాప్టర్ ఆ ప్రాంతం అంతా హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఉన్నటువంటి ప్రాంతం అంతా తిరిగి సర్వే చేయడం జరిగింది. ఇప్పటికీ డ్రోన్లు తిరిగి గ్రామాల్లో మొత్తం ఆ చిట్టంపాడు మొదలుకొని మధ్యవలస ఇటు పైనంపాడు మొత్తం మధ్యవలస కేంద్రంగానే డ్రోన్లు ఒక 10-12 డ్రోన్లు రోజువారీగా తిరుగుతున్నాయి, రాత్రి వరకు కూడా తిరిగి. కాబట్టి ఈ ఎవరిని నమ్మాలా? ఈరోజు ఎస్పీ గారికి మేము కంప్లైంట్ చేస్తే ఆయనేమో మాకు తెలియదు తిరగట్లేదు అంటారు. అంటే ఎస్పీ గారికి కూడా తెలియకుండానే ఇక్కడ తిరుగుతుందా, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి జిల్లాధికారులు తెలియకుండానే ఇక్కడ తిరుగుతుందా అనే పరిస్థితి ఇక్కడ ఏర్పడుతుంది. అంటే వాస్తవమే తిరుగుతుంది. అంటే ఇక్కడ జిల్లాధికారులు కూడా లెక్క చేయకుండా ఈరోజు ప్రైవేట్ కంపెనీలు ముందుకు దూసుకొచ్చి అదాని నవాయి కంపెనీలు అనేది ఇక్కడ సర్వేలు చేస్తున్నారు. కాబట్టి మేము ఒకటి అడుగుతున్నాం, వాళ్ళు ఎన్ని ఏం చేసినా ప్రజల ఆమోదం లేకుండా ముందుకు వస్తే తీవ్ర పరిణామాలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. మేము ఇప్పుడు దాకా మేమైతే శాంతియుతంగానే చేస్తున్నాం, కానీ గ్రామాల్లో కూడా ప్రజలందరికీ శాంతియుత మార్గంలోనే ఈరోజు ఆందోళన చేస్తున్నాం. కానీ అది ధిక్కరించి మళ్ళీ ముందుకెళ్తే మాత్రం పరిణామాలు కూడా అటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పటికైనా ఈరోజు హైడ్రో పవర్ ప్రాజెక్టు అనుమతులు, ఒప్పందాలు, జీవోలు రద్దు చేసి గౌరవంగా వెనక్కి వెళ్తే మర్యాదగా ఉంటుంది. లేకపోతే ముందుకు వస్తే ప్రజలు ఇంకా ఆందోళన ఉధృతం చేస్తారు. కాబట్టి ఈ రోజు రావాల్సినటువంటి ఈ కలెక్టరేట్ ముట్టడిని ఈరోజు కలెక్టర్ గారు లేని కారణంగా ఈరోజు వాయిదా వేసాం. మళ్ళీ 24వ తారీఖున ఈరోజు ప్రజానీకం అందరూ ఈరోజు తరలి వచ్చి ఇక్కడ వాళ్ళ సమస్య బాధ చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం ఈరోజు జిల్లా కలెక్టర్ గారు నివేదిక ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు మన గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇచ్చి ఖచ్చితంగాను ఏవైతే ఈ ప్రాజెక్టులు ఉన్నాయో అల్లూరి సీతారామరాజు జిల్లా పరిధిలో అవన్నీ మొత్తం రద్దు చేసేలాగా చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఏజెన్సీలో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఒప్పందం రద్దు చేయాలని ప్రభుత్వం జారీ చేసిన జీవో నంబర్ 51 13(2ని తక్షణమే రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ అక్టోబర్ 24వ తేదీన ఆదివాసీ గిరిజన సంఘం హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వ్యతిరేక సాధన కమిటీ చలో కలెక్టరేట్ కార్యక్రమం పిలిపించింది. ప్రభుత్వం తక్షణమే స్పందించి చలో కలెక్టరేట్ కార్యక్రమానికి ముందుగానే గిరిజన సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం ముందుకు రాకపోతే జరిగే పరిణామాలకి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం. గిరిజన మంత్రి గారు పాడేరులో వచ్చి హైడ్రో పవర్ ప్రాజెక్టును పనులు నిలుపుదల చేస్తున్నట్టు ప్రకటించారు. గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గారు ప్రకటనకి చట్టబద్ధత లేదు, ఒక రాతపూర్వకమైన హామీ లేదు. అటువంటి కల్లబొల్లి హామీలతో, కల్లబొల్లి వాగ్దానాలతో గిరిజనులు మభ్యపెట్టి ఈ ప్రాంతంలో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం చేపట్టాలని చెప్పి కుట్ర పన్నుతున్నారు.
హైడ్రో పవర్ ప్రాజెక్టు మల్టీనేషనల్ కంపెనీలకు అప్పచెప్పి 5వ షెడ్యూల్డ్ ఏరియా హక్కులు చట్టాలను ధ్వంసం చేయడం కోసం ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. గిరిజన మంత్రి గారి హామీ ఇచ్చిన తర్వాత కూడా గిరిజన మంత్రి గారు సొంత నియోజకవర్గం సాలూరులో మక్కువ మండలంలో 2000 మెగావాట్లతో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం చేపట్టాలని చెప్పి నిన్నటికి నిన్నే క్యాబినెట్ అప్రూవల్ చేసిందంటే గిరిజన మంత్రి గారి ఒక హామీ ఏ స్థాయిలో అమలవుతుందో స్పష్టంగా మనకు అర్థమవుతుంది. కాబట్టి ప్రభుత్వం తక్షణమే స్పందించి ఆదివాసులు కోరుకుంటున్నట్టుగా ఇక్కడ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఒప్పందాలు, జీవోలు ప్రభుత్వం తక్షణం రద్దు చేయకపోతే తీవ్రమైన పరిణామాలు ఉంటుందని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తాం.
ప్రాజెక్టు కో కన్వీనర్గా ఉన్నాను. ప్రభుత్వం హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణం కోసం దొంగదారిగా చేపడుతున్నట్టు చర్యల్ని మేము వ్యతిరేకిస్తున్నాం. తక్షణమే తీసుకొచ్చినటువంటి 51 కానీ అలాగే 13 2 జీవోల్ని రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు మేము చాలా కలెక్టరేట్ కార్యక్రమం ఇచ్చి ఉన్నాం. మరి కలెక్టర్ లేని సందర్భంగా దాన్ని వాయిదా వేసుకున్నాం. తప్పకుండా మళ్ళీ మేము వస్తాం. కలెక్టర్ గారు దాన్ని మరి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నుంచి మాకు స్పష్టమైన హామీ ఇవ్వాలి. ఈ హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణాన్ని పూర్తిగా నిలిపివేస్తున్నామని, ఇచ్చినటువంటి జీవోల్ని రద్దు చేయడానికి మేము ప్రయత్నిస్తున్నామని చెప్పకపోతే ఎటువంటి హామీలు ఇచ్చినా సరే గిరిజనులు విశ్వాసనీయత లేదని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అలాగే మంత్రి గారు ఇచ్చినటువంటి హామీని గిరిజనులు కానీ, గిరిజన సంఘం కానీ, పోరాట కమిటీ కానీ ఏ రకంగా కూడా మేము విశ్వసించట్లేదు. అది రాజకీయ మాటలుగానే మాకు ఉంది కాబట్టి.
Audio Jungle.